సో ప్రేమిస్తున్నా అనేటువంటి టీజర్ చూసామండి, చాలా డిఫరెంట్ గా ఉంది. అబ్బాయికి ఏమో కాళ్ళకి సంకెళ్ళు వేసేస్తున్నారు. అంటే వీడేంటి ఈ అమ్మాయిని సతాయిస్తున్నాడా, ఏం జరుగుతుంది అసలు, what is happening తెలుసుకుందామని ఈ రోజు నేను ఇక్కడికి వచ్చాను. కొంచెం మూవీ గురించి ఫస్ట్ డైరెక్టర్ గారిని అడిగేద్దామా?
అలాగే.
ఓకే భాను గారు చెప్పండి.
డిఫరెంట్ ఫిల్మ్ మేడం ఇది. అంటే లవ్ లో చాలా
అంటే మీ సినిమాలు అన్ని కూడా డిఫరెంటే, మీ సబ్జెక్ట్స్ అన్ని మీరు ఎంచుకునేవన్నీ డిఫరెంటే. యా, సో ఇందులో what is that సోల్?
అంటే అన్కండిషనల్ లవ్ అండి. అంటే అనంతమైన ప్రేమ. మన ప్రేమను చూస్తాం, ఎక్స్ట్రీమ్ లవ్ అంటే ఇంకా అన్కండిషనల్ లవ్ అనమాట. ఇంకా చాలా అద్భుతంగా ఉంటుందండి హీరో క్యారెక్టరైజేషన్. అంటే ఇలాగ ప్రేమించే అబ్బాయి మనకు దొరికితే బాగుండని ప్రతి అమ్మాయి ఫీల్ అయ్యేలా ఉంటుంది ఈ సినిమా.
అంటే ప్రతి అమ్మాయి పెళ్లి చేసుకునేటప్పుడు అలాగే అనుకునే మనం పెళ్లి చేసేసుకుంటాం. అఫ్ కోర్స్ పెళ్లి చేసుకున్న తర్వాత కూడా అది నిజమని తెలుస్తుంది మా ఆయన చూస్తున్నప్పుడు కూడా.
సేమ్ మీలాగే ఉంటుందండి. మీరు ఎంత గొప్పగా గ్రేట్ గా ఉంటారో అలాగే అలాంటి గొప్ప ప్రేమే ఉంటుంది ఈ సినిమాలో.
అయ్యో, thank you thank you so much అండి. సో ఏంటి ఇది, ఒకవేళ కనుక నేను ఏ సినిమా టోన్కి ఇది చాలా దగ్గరగా ఉంది అని అడిగితే మీరు ఏ సినిమాకి చెప్పగలుగుతారు? లైక్ మనకి ప్రేమ కథలు చాలా వచ్చాయి కదా పాస్ట్లో, వెంకటేష్ గారి ప్రేమ సినిమా కానీ, లేకపోతే గీతాంజలి కానీ, రీసెంట్ టైమ్స్లో వచ్చినటువంటి ఉప్పెన కానీ, బేబీ కానీ, ఇలా మనం చేస్తే వాటికి ఏదైనా ఒకదానికి మీరు దీన్ని కొంచెం దగ్గరగా ఉంది అంటే కథ పరంగా కాదు టోన్ పరంగా, లేదా ఇది ఇప్పటి వరకు రాలేదంటారా?
అవునండి. అంటే అవన్నీ గ్రేట్ ఫిల్మ్స్ అండి మీరు చెప్పినవన్నీ. ఇది కూడా one of the great film లో ఉండాలని చేసిన ప్రయత్నం అండి ఇది.
సూపర్ సూపర్ అండి.
కొంచెం ఎక్స్పెరిమెంటల్ గా చేసాం, బట్ ఆడియన్స్ ఖచ్చితంగా నచ్చుతుందండి డెఫినెట్ గా.
ఓకే ఓకే.
అంటే అప్రోచే కొంచెం కొత్తగా ఉంటుందండి, హీరో క్యారెక్టరైజేషన్ కానీ ఎమోషన్స్ కానీ.
అందులోనూ మన Telugu cinema audience best audience అండి ప్రపంచంలో. అసలు సినిమా చాలా బాగుంది, డిఫరెంట్గా ఉందంటే వెంటనే బాగా ఆదరించేస్తారు. అందుకనే కదా ఇక్కడి నుంచే మన ఆస్కర్ వరకు వెళ్ళిపోయాం మనము.
అవునండి,
అందుకని డెఫినెట్లీ ఈ మూవీ కూడా ఆడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you.
ఇక మా ప్రొడ్యూసర్ గారు, సార్ మీరు తెలియని వాళ్ళు లేరు ఇండస్ట్రీలో అని చెప్పారు ఇందాకే మాకు భాను గారు. సో మీతో అందరికీ అనుబంధం ఉంది, కాకపోతే ఇప్పుడు మీరు కూడా ఈ ప్రొడక్షన్లోకి దిగారు.
Thank you.
సో ఈ థాట్ ఎలా వచ్చింది, ఈ కథని ఎందుకు అంగీకరించారు మీరు?
భానుగారు ఒక కథ చెప్పారండి. అప్పటికే చాలా కథలు విన్నాను, కానీ భానుగారిది వినని కథగా అనిపించిన లవ్వే, కానీ వినని ఒక కొత్త స్టైల్లో చెప్పారండి ఆయన. ఆ రోజు చెప్పారు, మర్నాడు నుంచే స్టార్ట్ చేసిన సినిమా చాలా బాగా చేశారు. చెప్పిన దానికంటే ఇంకా గొప్పగానే ఉంది సినిమా, చాలా బాగా చేశారండి.
సూపర్ సూపర్ అండి.
ఇంకా thank you.
Bhanu గారు మీకు హండ్రెడ్ పర్సెంట్ మార్కులు వేసేసారండి ప్రొడ్యూసర్ గారు.
Hundred percent
చెప్పిన దానికన్నా బాగా చేశారన్నారు.
చాలా బాగా చేశారు.
చెప్పిన బడ్జెట్లోనే తీసారా?
కాదండి, ఆయన
మెల్లిగా చిన్న అంటున్నారు.
పర్వాలేదు, పర్వాలేదు.
ఆయన నా గురించి ఏమనుకూడదని ఆయన అలా అనేసారు, కానీ చెప్పింది చాలా తక్కువ బడ్జెట్ అండి.
ఓకే.
ఆ తర్వాత సినిమా స్టార్ట్ చేసిన తర్వాత ఆయన లొకేషన్కి అసలు ఎప్పుడూ రాలేదు. ఓవరాల్గా మేము చేసిన ఒక యాభై రోజులు ఫిఫ్టీ డేస్ సినిమా చేస్తే వన్ టైం బతిమలతో వచ్చారండి.